వచ్చేసింది వచ్చేసింది క్రికెట్ పండుగ. T twenty world cup రెండు వేల ఇరవై ఆరు గ్రాండ్గా మొదలైపోయింది. ఓపెనింగ్ సెరమనీ మెరుపులతో సీజన్ అద్రిపోయే రేంజ్లో లాంచ్ అయింది. ఇక మొదటి మ్యాచ్లోనే ఊహించని ట్విస్టులు. పాకిస్తాన్ వర్సెస్ నెదర్లాండ్స్. నెదర్లాండ్స్ బ్యాటర్లు అద్భుతమైన పోరాట పటిమ కనబరిచారు. నెదర్లాండ్స్ బ్యాటర్స్ పాకిస్తాన్కి ఇచ్చిన టార్గెట్ వన్ ఫార్టీ సెవెన్. ఇంకా నెదర్లాండ్స్ బౌలింగ్లో చూస్తే, ముఖ్యంగా మిడిల్ ఓవర్లో నెదర్లాండ్స్ బౌలర్లు వికెట్లు తీస్తూ పాకిస్తాన్ బ్యాటర్లకు చెమటలు పట్టించారు. పద్దెనిమిది ఓవర్ల వరకు మ్యాచ్ పూర్తిగా నెదర్లాండ్స్ చేతుల్లోనే ఉంది. కానీ పంతొమ్మిదో ఓవర్ మ్యాచ్ మొత్తాన్ని తిప్పేసింది. పాకిస్తాన్ ఆల్రౌండర్ ఫహీమ్ అష్రఫ్ వరుసగా మూడు సిక్సర్లు, ఒక ఫోర్తో విరుచుకుపడ్డాడు. నిజానికి ఆ ఓవర్ రెండో బంతికే ఫహీమ్ ఇచ్చిన క్యాచ్ను లాంగ్ ఆన్ ఫీల్డర్ వదిలేశాడు. ఆ క్యాచ్తో పాటు మ్యాచ్ని కూడా చేజార్చుకున్నారు. నెదర్లాండ్స్ ఓడిపోయినా పాక్ లాంటి టీంని వణికించి అందరి మనసులు గెలుచుకుంది. టీ ఇరవై వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరు మెగా సీజన్ గ్రాండ్గా లాంచ్ అయిపోయింది. ఇక రెండో మ్యాచ్లో వెస్టిండీస్ మరియు స్కాట్లాండ్ మధ్య జరిగిన పోరాటం మామూలుగా లేదు. వెస్టిండీస్ బ్యాటర్ షిమ్రాన్ హెట్మెర్ తన మెరుపు హాఫ్ సెంచరీతో స్టేడియంని హోరెత్తించాడు. కేవలం బ్యాటింగ్లోనే కాదు, ఫీల్డింగ్లో కూడా ఒక సూపర్ క్యాచ్తో మ్యాచ్కి హైలైట్గా నిలిచి player of the match award గెలుచుకున్నాడు. ఇక బౌలింగ్లో రొమారియో షెపర్డ్ ఊచకోత కోశాడు. ఒకే ఓవర్లో హ్యాట్రిక్ వికెట్లు తీయడమే కాకుండా తన కెరీర్లో అద్భుతమైన ఫైవ్ వికెట్ హాల్ సాధించాడు. నిజానికి ఆ హ్యాట్రిక్ ఓవర్ పడేంత వరకు మ్యాచ్ స్కాట్లాండ్ వైపు మొగ్గు చూపుతున్నట్లు అనిపించింది. ఒకానొక దశలో వెస్టిండీస్కు ఓడిపోతామేమో అన్న భయం కూడా పుట్టించారు స్కాట్లాండ్ ప్లేయర్లు. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండులో ఆల్రెడీ ఒకసారి వెస్టీస్ను ఓడించిన చరిత్ర స్కాట్లాండ్కుంది. బంగ్లాదేశ్ స్థానంలో అనూహ్యంగా వరల్డ్ కప్లోకి ఎంట్రీ ఇచ్చిన స్కాట్లాండ్ ఓడిపోయిన అద్భుతమైన పోరాట పటిమ కనబరిచింది. వెస్టిండీస్ మాత్రం తమ వరల్డ్ కప్ జర్నీని అదిరిపోయే విక్టరీతో ఫుల్ జోష్తో మొదలుపెట్టింది. వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరులో మూడో మ్యాచ్ ఇండియా వర్సెస్ యుఎస్ఏ. ఊహించని మలుపులతో ఈ మ్యాచ్ సాగింది. మన బ్యాటర్లు అభిషేక్, ఇషాన్, దూబే, హార్దిక్ ఇలా అందరూ నిరాశపరిచిన వేళ కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ అసలైన కెప్టెన్సీ నాకాడాడు. న్యూజిలాండ్ సిరీస్ ముందు ఫామ్ కోల్పోయి ఇబ్బంది పడినా ఇంపార్టెంట్ టైంలో తనేంటో సూర్య నిరూపించుకున్నాడు. వికెట్లు పడుతున్నా పట్టుదలగా నిలబడి టీమ్ స్కోర్ను seventy six for six to one sixty one పరుగుల గౌరవప్రదమైన స్థాయికి చేర్చాడు. బ్యాటర్లు నిరాశపరిచిన మన బౌలర్ను మాత్రం దుమ్ములేపారు. స్వింగ్ కా కింగ్ అర్ష్దీప్ సింగ్ మరియు మియాబాయ్ సిరాజ్ పవర్ ప్లేలోనే యుఎస్ఏని దెబ్బకొట్టారు. ముఖ్యంగా ఐదు వందల రోజుల తర్వాత టీ వందలోకి రీఎంట్రీ ఇచ్చిన సిరాజ్ తన ఓపెనింగ్ స్పెల్లోనే రెండు వికెట్లు తీసి గ్రేట్ కంబ్యాక్ చాటాడు. ఆ తర్వాత అక్షర్ పటేల్ తన స్పిన్ మ్యాజిక్తో కీలక సమయాల్లో రెండు వికెట్లు తీసి యుఎస్ఏ ఆశలపై నీళ్లు చల్లాడు. యుఎస్ఏ బౌలర్లు అగ్రెసివ్గా బౌలింగ్ చేసి గట్టి పోటీ ఇచ్చినప్పటికీ చివరికి భారత్ ఇరవై తొమ్మిది పరుగుల తేడాతో విజయం సాధించింది. ఇదొక గొప్ప విజయం కాకపోవచ్చు, కానీ సూర్య ఫామ్లోకి రావడం, సిరాజ్ కంబ్యాక్ చేయడం ఇండియాకు బిగ్ ప్లస్. మరి ఈ మ్యాచ్లో సూర్య బ్యాటింగ్ మీకు నచ్చిందా, లేక సిరాజ్ బౌలింగ్ నచ్చిందా? మరి ఈ మ్యాచ్లో మీకు నచ్చిన మూమెంట్ ఏది?